తిలకము లేదా బొట్టు ఎందుకు ధరించాలి? తిలకం ధరించుట ఆచారమా లేక శాస్త్రీయమా? మానవ శరీరంలో 72,000 నాడులు ఉన్నవని సర్వశాస్త్ర మంజరి, కుండలిని ఉపనిషత్, యోగోపనిషత్, దర్శనోపనిషత్ వంటి అనేక శాస్త్రములు చెబుతున్నాయి. అందులో ముఖ్యమైనవి ఇడానాడి ఎడమ నాసాగ్రహంలో మరియు పింగళానాడి కుడి నాసాగ్రహంలో. వీటినే చంద్ర సూర్యనాడులు అంటారు. రెండు కనుబొమ్మలకు మధ్య నుదిటి భాగంలో ఇడా మరియు పింగళ అను రెండు నాడులు కలిసి సుష్మనాడిగా పరివర్తనం చెందుతుంది. ఈ రెండు నాడులు ఉద్దీపనమును కుండలి అని పేరు. ఈ స్థలములో తిలకము ధరించడం వలన కుండలిని శక్తి జాగృతమవుతుంది. ఈ శక్తి నాడుల ద్వారా మానవ శరీరమందలి అన్ని భాగాలకు ప్రాణశక్తిని అందిస్తుంది. సైన్స్ ప్రకారం మెదడులో గల భాగములలో ఎడమ భాగమునకు కుడి నాసాగ్రహంతోనూ, కుడి భాగమును ఎడమ నాసాగ్రహంతోనూ సంబంధం ఉంటుందని చెప్తూ ఉంటారు. మెడికల్ టర్మ్లో చెప్పాలంటే sympathetic, parasympathetic and central nerve system. కావున ఇడా పింగళ నాడుల మధ్య తిలకం ధరించడం వలన మెదడులోని ప్రతి కణమునకు కలపబడిన నాడుల వల్ల శరీరంలోని అన్ని భాగాలకు ప్రాణశక్తి అందించబడుతుంది. అందుకే నుదుటన తిలకధారణ చేయాలి. అంతేకాకుండా లలాటానికి సూర్యకిరణాలు తాకకూడదు. అందుచేత కూడా లలాటంలో తిలకం ధరించాలి.